హాయ్ ఫ్రెండ్స్, నేను మూడే మూడు రోజులు కష్టపడి దాదాపు పదివేల రూపాయలు సంపాదించాను. మీరు కూడా నాలాగా సంపాదించాలనుకుంటే జస్ట్ మీరు నేను చెప్పించేయండి. ఇది నిజమండి. మీరు మీకు పాకెట్ మనీకి, ఎగ్జామ్స్కి, హాస్టల్కి ఏదో విధంగా యూజ్ అవుతుంది. ఈ రోజుల్లో డబ్బు చాలా అవసరం. సో డబ్బు ఏదో విధంగా యూజ్ అవుతుంది. సో నీ మీరు కూడా నాలాగా సంపాదించుకోవాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ లింక్ ఓపెన్ చేస్తేనే యాప్ ఓపెన్ కాదు. జస్ట్ క్రోమ్ అక్కడ పైన మూడు డాట్లు కనపడదు కదా, దాన్ని క్లిక్ చేయండి. ఓపెన్ the chrome అండి. ఓపెన్ క్రోమ్ చేసాక యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నాక మీ మొబైల్ ద్వారా రిజిస్ట్రేషన్ కాండి. మొబైల్ ద్వారా రిజిస్ట్రేషన్ అయినాక అక్కడ డిజిటల్ గోల్డ్ కనపడుతుంది. అక్కడ డిజిటల్ గోల్డ్ పైన పది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఈ పది రూపాయలు ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల అంటే, ఈ పది రూపాయలు పెడితేనే యాప్ యాక్టివేట్ అవుతుంది, పని యాప్ పనిచేస్తుంది అన్నమాట. ఆ తర్వాత ఇక్కడ రెఫర్ అండ్ ఎర్న్ కనపడుతుంది కదా, అక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే వయా ట్రాన్స్ఫర్ ఇది వాట్సాప్ ద్వారా ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళు ఈ విధంగా సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ అమౌంట్ వస్తుంది. ఈ విధంగా మీరు పది మందికి షేర్ చేస్తే వెయ్యి రూపాయలు, వంద మందికి షేర్ చేస్తే వంద మంది యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే దాదాపు పదివేల రూపాయలు. ఈ విధంగా ఈజీగా డబ్బు సంపాదించుకోవచ్చు. అదేవిధంగా గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బులు మీరు వెంటనే విత్డ్రా కూడా చేసుకోవచ్చు అండి. అది మీ అకౌంట్కి వచ్చేస్తుంది. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసిన అమౌంట్ మీ ఎందుకు యూపీఐ ఐడి ద్వారా వెంటనే విత్డ్రా చేసుకోవచ్చు. ఈ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అమౌంట్ వచ్చేస్తుంది. మీరు కూడా నమ్మండి. ఈ విధంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, డబ్బు సంపాదించుకోండి.